హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. అమెరికా అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టినటువంటి తొలి రోజుల్లోనే డొనాల్డ్ ట్రంప్కి షాక్ ఎదురైంది. ట్రంప్ ప్రమాణ స్వీకారం చేసినటువంటి రోజే చాలా కీలకమైన నిర్ణయాలు తీసుకున్నాడు. అందులో ప్రధానమైనటువంటిది, మన వాళ్ళకు కూడా షాక్ తగిలినటువంటిది ఏంటిది అంటే, వలసదారుల పిల్లలకు, అంటే అక్కడే డెలివరీ అయితే పిల్లలకు జన్మతహా వచ్చే పౌరసత్వాన్ని రద్దు చేస్తున్నట్టు ట్రంప్ ప్రకటించారు. ఇది నిజానికి చాలామందిని షాకు గురి చేసింది. ఫిబ్రవరి ఇరవై నుంచి ఈ నిర్ణయం అమల్లోకి రాబోతుందని తెలుసుకున్నటువంటి అక్కడ ఉన్నటువంటి వలసదారులు వెంటనే డెలివరీ చేయించుకోవడం కోసం, ఎవరైతే ప్రెగ్నెంటెడ్ ఉమెన్స్ ఉన్నారో వాళ్ళు వెంటనే ఫిబ్రవరి పంతొమ్మిది లోపల డెలివరీ చేయించుకోవడం కోసం ఏమైనా అవకాశాలు ఉన్నాయా అని చెప్పేసి అమెరికా ఆసుపత్రిలో క్యూ కట్టారు. నిజానికి ఇది ఈ హక్కు అనేటువంటిది పద్దెనిమిది వందల అరవై ఎనిమిది నుంచి పద్నాలుగో రాజ్యాంగ సవరణ ద్వారా హక్కుగా వస్తూ ఉంది. మరి దీన్ని ఒక్కసారిగా రద్దు చేస్తున్నట్టు ట్రంప్ ప్రకటించడం ఫలితంగా అందరూ షాక్కి గురయ్యి చివరికి లైఫ్ను రిస్క్ చేసుకోవడానికి కూడా వెనకాడకుండా అమెరికా హాస్పిటల్ క్యూ కట్టారు. మాకు డెలివరీ చేయండి, మాకు డెలివరీ చేయండి, ఫిబ్రవరి పంతొమ్మిది లోపే డెలివరీ చేయండి అని చెప్పేసి డాక్టర్లను వేడుకుంటూ క్యూ కట్టినటువంటి పరిస్థితి. అదే సమయంలో అనేక మంది వలసదారు దాదాపు ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో కోర్టులు కూడా ఎక్కారు. రాజ్యాంగ సవరణ ద్వారా వచ్చిన ఈ హక్కుని రద్దు చేయటం అనేటువంటిది రాజ్యాంగ ఉల్లంఘన అనేటువంటి కేసులు కోర్టులో నమోదు చేశారు. మొత్తానికి కోర్టుల నుంచి ట్రంప్కు షాక్ ఎదురైంది. ఎవరైతే ముందే డెలివరీ కావాలని కోరుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా కొంత ఊరట వచ్చినట్టు కూడా కనపడతా ఉంది. ప్రస్తుతానికి ఈ నిర్ణయాన్ని నిలుపుదల చేస్తున్నట్టు, ట్రంప్ తీసుకున్నటువంటి నిర్ణయం మీద స్టే విధిస్తున్నట్టు కోర్టు ప్రకటించింది. కోర్టు అభిప్రాయపడింది ఏంటంటే, రాజ్యాంగ సవరణ ద్వారా వచ్చినటువంటి దీన్ని రద్దు చేయటం అనేటువంటిది రాజ్యాంగ ఉల్లంఘన కిందకే వస్తుంది అనేటువంటిది కోర్టు అభిప్రాయపడేట్టు తెలుస్తూ ఉంది. మరి రాబోయే కాలంలో ట్రంప్ పైకోర్టుకి వెళ్ళి ఈ స్టేని ఎత్తేపించుకుంటాడా ఏంటని చూడాలి. కానీ ఇప్పటికైతే తాత్కాలికంగా అయితే ఒక ఉపశమనం దక్కింది. కంగారు పడాల్సిన అవసరం లేదు, ముందే డెలివరీని చేపించుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పటికైతే ఉపశమనం దక్కింది. ప్రాణాలకి రిస్క్ చేయొద్దు, ఎందుకంటే ముందే డెలివరీ చేయించుకోవటం ఫలితంగా తల్లికి ప్రమాదం, బిడ్డకి ప్రమాదం, హెల్త్ ఇష్యూస్ వచ్చే అవకాశం ఉందని చెప్పేసి అనేక మంది గైనకాలజిస్టులు చెప్తా ఉన్నారు. అలాంటి కంగారు పడే పనులు చేయకండి. సహజంగా వీళ్ళ ఉద్దేశం ఏంటి అంటే, పిల్లలకి పౌరసత్వం వస్తే ఆటోమేటిక్గా పిల్లల ద్వారా పెద్దలకు కూడా పౌరసత్వం వస్తుంది, అక్కడే సెటిల్ కావచ్చు. ఫైనాన్షియల్గా అమెరికా అనేది బెటర్ ప్లాట్ఫామ్, అందుకనే అమెరికాలో సెటిల్ కావడానికి చాలామంది ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు. అక్కడికే జాబులు వచ్చి వెళ్ళినటువంటి వాళ్ళు, చదువుకొని అక్కడే జాబులు తెచ్చుకునేటువంటి వాళ్ళు అక్కడే సెటిల్ అవుదాం, ఫ్యామిలీని అక్కడే లీడ్ చేసుకుందాం అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటారు. ఇప్పుడు ఇక్కడే చాలా గొడవ వచ్చింది. ఫైనాన్షియల్గా సెటిల్ అవుదాం అన్న ఆలోచన వీళ్ళకి ఓకే, కానీ అమెరికా అవకాశాలు అమెరికా వాళ్ళకే ఉండాలి, అమెరికాని వేరే వలసదారులు వచ్చి ఆక్రమించేసుకుంటున్నారు, వాళ్ళకి అవకాశాలు పెరిగిపోతూ ఉన్నాయి, అమెరికా వాళ్ళకి అవకాశాలు తక్కువ వస్తాయనేటువంటి ఆలోచనతో ట్రంప్ ఈ నిర్ణయం తీసుకున్నాడు. ఇది మంచిదా చెడ్డదా అంటే దాంట్లో రకరకాల కోణాలు, రకరకాల ఆలోచనలు, రకరకాల అభిప్రాయాలు ఉన్నాయి. ఎందుకంటే ఒకప్పుడు టెక్నాలజీ పీపుల్ కావాలని పెద్ద ఎత్తున వలసలు ప్రోత్సహించిందే అమెరికా. రెవల్యూషన్ ఉండాలి, అవకాశాలు ఎక్కడికి వస్తే అక్కడ వెళ్ళిపోయేటట్టు ఉండాలి తప్ప స్థానికులకి అవకాశాలు అనేటువంటి నినాదం కరెక్ట్ కాదని చెప్పింది దేశం అమెరికా. మరి ఇవాళ అమెరికా మాట మార్చుకున్నంత మాత్రాన మిగతా వాళ్ళంతా సఫర్ కావాలా? వాళ్ళ ఆలోచన మార్చుకోవడం ఫలితంగా మనకి మన దగ్గర నుంచి అక్కడికి పోయిన వాళ్ళంతా ఇప్పుడు సఫర్ కావాలనేటువంటి ఆలోచన చాలామందిలో వస్తూ ఉంది. ఏది ఏమైనా ప్రస్తుతానికైతే తాత్కాలికంగా కోర్టుల ద్వారా అక్కడ ఉన్నటువంటి వలసదారులకు కొంత ఉపశమనం దక్కింది. ఇప్పటి వరకు పద్దెనిమిది వందల అరవై ఎనిమిది నుంచి పద్నాలుగో రాజ్యాంగ సవరణ ద్వారా ఎవరైతే శరణార్థులు ఉన్నారో, ఎవరైతే వలసదారులు ఉన్నారో, స్టూడెంట్ వీసా ద్వారా పోయి ఉండొచ్చు, టూరిస్ట్ వీసా ద్వారా పోయి ఉండొచ్చు, హెచ్ వన్ బి వీసా ద్వారా పోయి ఉండొచ్చు, ఎవరైతే అక్కడ సెటిల్ అయ్యి అక్కడే పిల్లల్ని కందామని ప్లాన్ చేసుకుంటా ఉన్నారో వాళ్ళకి ప్రస్తుతానికి కోర్టు స్టే ద్వారా ఉపశమనం దక్కింది. కంగారు పడాల్సిన అవసరం లేదు. ముందే డెలివరీల కోసం హాస్పిటల్ క్యూ కట్టాల్సినటువంటి అవసరం లేదు. మీ వాళ్ళు అమెరికాలో ఎవరన్నా ఉన్నా వాళ్ళకి ఈ విషయాన్ని తెలియజేయండి. అమెరికాలో కూడా తానా లాంటి ఆర్గనైజేషన్స్ కోర్టు తీర్పుని ఖచ్చితంగా వాళ్ళందరికీ తెలియజేయడం కోసం ప్రయత్నం చేస్తున్నాయనేటువంటి సమాచారం నాకు అంతా ఉంది. అయినప్పటికీ కూడా ముందే డెలివరీ చేపించుకోవాలని తాపత్రయపడుతున్న వాళ్ళు, సమాచార లేమితో ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళకి ఈ సమాచారం చేరవేయండి. అమెరికా ఫెడరల్ కోర్టు అంటే జిల్లా కోర్టు మన భాషలో చెప్పాలంటే కొంత స్టే తీసుకొచ్చింది. కానీ ఈ స్టే ఎన్నాళ్ళు ఉంటుంది? మళ్ళీ ట్రంప్ పై కోర్టుకు పోయి స్టే ఎత్తేపించుకోవడం అన్నది క్వశ్చన్ మార్క్. నిజమే కావచ్చు, కానీ ప్రస్తుతానికైతే ఒక చిన్నపాటి ఉపశమనం దక్కింది. రెండోది, ముందే డెలివరీ చేయించుకోవటం వల్ల చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు వచ్చే అవకాశం ఉంటుంది. దాదాపు డాక్టర్లు కూడా దాన్ని చెప్పే అవకాశం ఉంటుంది. మరి చూడాలి రాబోయే కాలంలో ఏం జరగబోతుంది అనేటువంటిది. ఏదేమైనా ట్రంప్ నిర్ణయాలు మాత్రం ప్రపంచంలో అమెరికాకి అంటే వేరే వేరే దేశాల నుంచి అమెరికాకి వెళ్ళి అక్కడే సెటిల్ అవుదాం అనుకుంటుంటే అనేక మంది వలసదారులకి మాత్రం షాకింగ్ న్యూస్ అని చెప్పి చెప్పాలి.